హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome to Chaitu USA vlogs. So garden bed వేసింది చూపించాను కదండి. దాంట్లో సాయిల్, కంపోస్ట్, ఇంకా కౌ మెన్యూర్ వేసాను అనమాట. సో అయితే సీడ్స్ వేరే దాంట్లో వేసి పెట్టాను కదా, అదైతే ఇప్పుడు గార్డెన్ బెడ్లో వేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు మాకు కొంచెం వెదర్ బాగుందండి. ఇంకా వెదర్ బాగున్న రోజే అన్నీ చేసుకోవాలి, లేకపోతే మళ్ళీ ఏ రోజు బాగుంటుందో ఏ రోజు బాగుండదో మాకు తెలీదు. సో యా, సో అయితే నేను చిక్కుడుకాయ అండ్ కీర దోసకాయ వేసి ఉంచాను కదా దాంట్లో, చిన్న దాంట్లో. సో ఈరోజు ఇప్పుడే వేసేది నేను కీర దోసకాయ ఒక సైడ్ వేద్దామని. సో కీర దోసకాయ సీడ్స్ ఆల్మోస్ట్ 10 to 15 వచ్చినట్టున్నాయి, 15 కంటే ఎక్కువే వచ్చినట్టున్నాయి. సో అవి వేసాను అనమాట. అయితే నాకు 1-2 రాలేదు. అండ్ మిగతా కొన్ని కీర దోసకాయవి తీసి ఇంకా నేను బెడ్లో వేసేటప్పుడు కొంచెం విరిగిపోయాయి, చాలా డెలికేట్ ఉన్నాయి అన్నమాట. అయితే వాటర్ లేవనుకుంటా, దాంట్లో వాటర్ వేసి మళ్ళీ తీసివేస్తే అప్పుడు కొంచెం బాగానే వస్తున్నాయి. సో అన్నీ ఒకదాని వెనకాల ఒకటి కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ వేస్తున్నాను. ఎంత గ్యాప్ ఇవ్వాలో తెలీదు, మొత్తానికైతే వేస్తున్నాను. దాంట్లో ఎన్ని పెద్దగా ఈ కాయలు వస్తాయో చూడాలి. And I will make that video again. చూద్దాం ఎన్ని వస్తాయో. I will share with you. కీర దోసకాయ వస్తే కట్ చేసుకొని తిందాం మనం. అండ్ యా, అవన్నీ లైన్గా వేస్తున్నాను అనమాట. ఇంకొన్ని ఉన్నాయి. సో ఆ లోపు 1-2 మరి ఏ చిక్కుడుకాయ వేసానో తెలీదు. అంటే నేను చెప్పాను కదా, సీడ్స్ ఆఫ్ ఇండియా నుంచి ఆర్డర్ చేశాను కొన్ని. అవి కరెక్ట్ మన చిక్కుడుకాయనా కాదా తెలీదు. 2-3 వెరైటీస్ ఉండే దాంట్లో. ఇవి చిక్కుడుకాయ వచ్చాయి కొన్ని, ఒక 5-6 వచ్చాయండి. దాంట్లో ఎన్నికి సీడ్స్ ఉండే గుర్తులేదు నాకు, కాకపోతే కొన్నే వచ్చాయి. 1-2 పోయాయి అనుకుంటా, రాలేదు. అండ్ దాంట్లో నేను వెదర్ కొంచెం తొందరగానే వేసినట్టున్నాను సీడ్స్, అందుకే కొన్ని పాడైపోయాయి. అంటే వెదర్ బాగాలేక ఒకరోజు బయట పెట్టాను అండ్ చల్లగా అయిపోయింది, బాగుంది అని వెదర్ పెట్టినప్పుడు సడన్గా చల్లగా అయిపోయి కొన్ని మొక్కలు పోయాయి. అయితే ఉన్నవి మాత్రం దీంట్లో వేస్తున్నాను. చూద్దాం. అంటే గార్డెన్ బెడ్ ఒక సైడ్కి అయిపోయిందండి, కార్నర్ వేయకుండా కొంచెం ముందుకు వేసి ఉండాల్సింది అనిపించింది తర్వాత. ఎందుకంటే ఒక సైడే యాక్సెస్ ఉంది, ఆ కార్నర్కి వేయాలి అంటే మళ్ళీ బెడ్ లోపల దిగి వేయాల్సి వచ్చింది. ఎందుకంటే 2 సైడ్సే ఉంది నాకు యాక్సెస్, ఇంకో 2 సైడ్స్ లేదు.
యా, అదొకటి రాంగ్ చేశాను అనిపించింది. నెక్స్ట్ టైం చూసుకోవాలి, లేకపోతే నెక్స్ట్ టైం కొంచెం మూవ్ చేయాలి. ఒకటే బెడ్ వేసాను, ఇంకా బెడ్ వేయాలి, వేస్తాను. అప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, ఎక్స్పీరియన్స్ని బట్టే కదా మనకు తెలుస్తాయి. సో యా, చూద్దాం. ఇంకోటి ఏంటంటే ముందే ఫర్టిలైజరు, కౌ మెన్యూరు, సాయిల్ వేసుకోవాలి. నేను బేస్ షీట్ ఏమి వేయలేదండి. మనకి కర్టన్ బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్సెస్ వేసి దానిపైన కొంచెం మల్చ్ వేసాను. ఆ మల్చ్ వేసిన తర్వాత soil, cow manure and compost అవి అన్నీ మిక్స్ చేసి వేసాను అనమాట. ఇంకా సపరేట్గా మళ్ళీ మొక్క మొక్కకి ఏమీ వేయట్లేదు నేను. చాలా వీడియోస్ చూశాను, మొక్క మొక్కకి వేస్తున్నారు చాలామంది. సో యా, వేసేద్దాము. ఈరోజు కొంచెం వెదర్ బాగుంది కాబట్టి వేయాల్సి వచ్చింది, లేకపోతే ఇంకెంత టైం పడుతుందో. ఇంకా వేరే సీడ్స్ ఉన్నాయి కదా, ఆ సీడ్స్ కూడా ఈ బెడ్లో వేద్దాం అనుకుంటున్నాను. ఏ సీడ్స్ వేస్తానో నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అంటే ఇంకా వంకాయ ఒకటి ఉంది, తీగ వచ్చేవి వేద్దాం అనుకుంటున్నాను ఈ బెడ్లోనే. తీగ అంటే ఇప్పుడు రెండు ఇవి తీగవే కదా, ఇంకో రెండు సీడ్స్వి కూడా తీగగా వేసేస్తే ఒకే దగ్గర ఉంటాయి, అన్ని తీగవే అనుకుంటున్నా. మిగతా వంకాయ బెండకాయ వేరే బెడ్లో వేయాలి, ఇంకో బెడ్ తయారు చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. <laughs> చూద్దాము ఎంతవరకు అవుతుందో. ఇదైతే అయిపోయింది. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్టింగేనండి నేను చేసేది అన్నీ. ఏదైనా కూడా కమెంట్ చేసి సజెస్ట్ ఏమైనా చేయాల్సి వస్తే చేసేది ఉంటే చేయండి ప్లీజ్. అండ్ యప్, ఆల్మోస్ట్ అయిపోయింది మొక్కలన్నీ. ఇంకా సీడ్స్ వేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తుంటే, అండ్ సపోర్ట్ చేయండి, సజెస్ట్ చేయండి ఇంకా ఏదైనా చేయాలి అనుకుంటే. Thank you, thank you so much.